పిల్లలందరూ టీవీ చూస్తారు. కానీ మీలో ఎంతమందికి అది కనిపెట్టిన వారి పేరు తెలుసు? చాలామందికి తెలియదు. అతని పేరు బెర్డ్. బాల్యం నుండి అనారోగ్యంతో బాధపడుతున్న టెలివిజన్ కనిపెట్టాలనే దృఢ సంకల్పంతో ఎన్నో సమస్యలు, అవమానాలు ఎదుర్కొని చివరకు 1928లో టెలివిజన్ ద్వారా మొట్టమొదటి ప్రసారం చేశాడు. ఇప్పుడు దాదాపు ప్రతి పట్టణంలోనూ టెలివిజన్లు వచ్చేశాయి. ఎక్కడో అమెరికాలో జరుగుతున్న ఆటలను, పాకిస్తాన్లో పాడుతున్న పాటలనే కాకుండా చివరకు అంతరిక్షంలో జరిగే విషయాలను కూడా మనం మనింట్లో కూర్చొని హాయిగా చూడగలుగుతున్నాం.
Line, but they think in terms of offense.
చదువు సందెల్లో కానీ, ఆట పాటల్లో కానీ, వేష భాషల్లో కానీ టెలివిజన్ ప్రభావం కనిపిస్తుంది. టెలివిజన్ను కనిపెట్టిన మహనీయుడి పేరు జాన్ లాగీ బెర్డ్. స్కాట్లాండ్కు చెందినవాడు. బెర్డ్ 1888లో స్కాట్లాండ్లోని హెలెన్స్బర్గ్ అనే చిన్న పట్టణంలో జన్మించాడు. మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన బెర్డ్ చిన్నతనం నుంచి ప్రయోగాలు, పరిశోధనలు అంటే మక్కువ చూపేవాడు. అతను చిన్నతనంలో టెలిఫోన్ కనిపెట్టడం గురించి, దాని ఫలితాల గురించి విన్నప్పుడు ఎంతో ఉత్తేజపడి స్నేహితులతో ఇలా అనేవాడు: సైన్సు మహాసముద్రం లాంటిది. దానిని పూర్తిగా తెలుసుకోవడం మానవుడికి అసాధ్యం. అలాగని ప్రయత్నం చేయకుండా ఉండడం తప్పు. అలెగ్జాండర్ గ్రహంబెల్ టెలిఫోనును కనిపెట్టి దూరం దూరంగా ఉన్న ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునే అవకాశం కలిగించాడు. గాలిలో ఎగిరే విమానాల గురించి రైట్ సోదరులు ప్రస్తుతం పరిశోధనలు చేస్తున్నారు.
Now for the sunnier side of life.
ఇలాగే ఎందరో తమ వంతు కార్యక్రమం సాగిస్తున్నారు. మనం కూడా ఏదైనా చేయాలి. ఇటీవలే మార్కోని అనే ఇటలీ దేశస్థుడు రేడియో కనిపెట్టాడు. దాని ద్వారా ఎక్కడో దూరంగా ఉన్న ఒక వ్యక్తి మాటలను మనం మనింట్లో కూర్చొని ఒక చిన్న సాధనం ద్వారా వినవచ్చును. మనం దానిని ఆధారంగా చేసుకొని ఆ మాట్లాడే వ్యక్తిని మనింట్లోనే చూడగలిగేలా మరో సాధనం కనిపెట్టవచ్చు కదా. బహుశా అది అసాధ్యం కావచ్చు. అయినా పరీక్షలు, పరిశోధనలు చేయడంలో తప్పులేదు. బెర్డ్ పాఠశాల చదువు అనంతరం Glasgow యూనివర్సిటీలో రాయల్ technical కాలేజీలో electrical engineering కోర్సులో చేరాడు.
The radio that brought the airwaves alive. John Logie Baird's TV, the invention that changed the world. The Rolls-Royce that brought luxury to the roads.
మొదట్నుంచి బెర్డ్ ఆరోగ్యం బాగుండేది కాదు.
All ideas invented here, all ideas that brought money and jobs to these shores.
ఎప్పుడు చూసినా తుమ్ముతూ, దగ్గుతూ, జ్వరం వస్తూ తీవ్రమైన అనారోగ్యానికి గురవుతుండేవాడు.
Now
కాలేజీ లెక్చరర్లు కూడా అతన్ని పర్మనెంట్ పేషెంటు అని సరదాగా పిలుస్తుండేవారు. చదువు అనంతరం మొదటి ప్రపంచ యుద్ధంలో ఇంజనీరింగ్గా చేరాడు.
కానీ తీవ్రమైన అనారోగ్యం వలన ఆ ఉద్యోగంలోంచి తీసేశారు. మరెక్కడా ఉద్యోగం రాలేదు. చివరకు చిన్న పాఠశాలలోనైనా ఉద్యోగం లభిస్తుందేమోనని విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ ఎవరూ అతనికి ఉద్యోగం ఇవ్వటానికి సాహసించలేదు. అతను స్కూల్లో చేరితే అతని అనారోగ్యం పిల్లలకు సంక్రమిస్తే తల్లిదండ్రులు, రాజకీయ నాయకులు, పత్రికలు, యాజమాన్యం వారిని విమర్శిస్తారనే భయంతో ఎవరూ ఇవ్వలేదు. చేయగలిగిందేమీ లేక తన అనారోగ్యాన్ని నిందించుకుంటూ ఇంటి దగ్గరే కూర్చొని తన చిన్ననాటి కోరిక అయిన టెలివిజన్ పరిశోధనలు ప్రారంభించాడు. Marconi, G R. Carey, Ferdinand Braun, Boris వంటి శాస్త్రజ్ఞుల పరిశోధనలు ఆధారంగా తీసుకొని బెర్డ్ తన పరీక్షలు ప్రారంభించాడు. ఇంగ్లాండులో హేస్టింగ్స్ ప్రాంతంలో ఒక చిన్న వర్క్ షాప్ తెరిచి పరిశోధనలు చేయసాగాడు. తన పరిశోధనలకు ఆర్థిక సహాయం చేయవలసినది అని స్థానిక రేడియో పారిశ్రామికవేత్తను అర్థించాడు. పాపం ఎవరూ అతనికి సహాయం చేయటానికి ముందుకు రాలేదు. అయినా బెర్డ్ పట్టు విడవక ప్రతి కంపెనీకి వెళ్ళి తన పథకాల గురించి చెప్పి సహాయం కోరాడు. ఎట్టకేలకు బ్రిటిష్ బ్రాడ్ కాస్టింగ్ కార్పొరేషన్ BBC వారు సహాయం చేయటానికి అంగీకరించారు. 1925లో బెర్డ్ తన ప్రయోగాలు తీవ్రతరం చేసి టెలివిజన్ లిమిటెడ్ అనే సంస్థ ప్రారంభించాడు. 1928లో మొట్టమొదటిసారిగా లండన్ నుంచి న్యూయార్క్కు టెలివిజన్ సందేశం పంపాడు. అది స్పష్టంగా కాకపోయినా ప్రజలకు టెలివిజన్ మీద విశ్వాసం కలిగేలా వచ్చింది. తర్వాత 1929 సెప్టెంబర్ 20న రేడియో ట్యూబ్ కనిపెట్టిన సర్ ఆంబ్రోస్ ఫ్లెమింగ్ ప్రసంగాన్ని టెలివిజన్లో ప్రసారం చేశాడు. దానికోసం అతి కష్టం మీద 30 సెకండ్లను తయారు చేసి దేశంలో వివిధ ప్రాంతంలో వారిని అమర్చి పత్రికల వారిని, శాస్త్రజ్ఞులను, రాజవంశీకులను ఆహ్వానించి ఆ ప్రసారం చేశాడు. ఆ ప్రసారం వేలాది ప్రేక్షకులకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. లక్షలాది ప్రేక్షకులు చూడాలనే ఉత్సాహం కనబరిచారు. దేశ విదేశాల శాస్త్రజ్ఞులు ఆ పరిశోధనల గురించి తెలుసుకుని బర్డ్ను మనసారా అభినందించారు. యూరప్ ఖండాలలోనూ అమెరికాలోనూ వేలాది పారిశ్రామికవేత్తలు బర్డ్ను ఆశ్రయించి తమకు టీవీ సెట్లు తయారు చేసే అవకాశం కలిగించమని ప్రాధేయపడ్డారు. ఎవరైతే ముందు అతన్ని అవహేళన చేశారో వారు కూడా అక్కడ ఉండటం బెర్డ్కు నవ్వు తెప్పించింది. అయితే బెర్డ్ వారిని అవమానించక వారికి తగిన సహాయం చేశాడు. టెలివిజన్ కనిపెట్టి అంతటితో తృప్తిపడక colour television, stereophonic television, 3D టెలివిజన్పై కూడా పరిశోధనలు ప్రారంభించాడు. బేర్డ్ 1946లో మరణించాడు. చూసారా బాలలు, బేర్డ్ శాంతగుణం అతనిని ప్రపంచం యావత్తూ గుర్తుంచుకునేలా చేసింది. అతనికి ఉద్యోగం ఇవ్వక అందరూ తరిమి కొట్టినప్పుడు బాధపడక ఓర్మితో శాంతంతో తన పరిశోధనలు చేశాడు. అతనికి ఉద్యోగం వచ్చి ఉంటే బహుశా మనకు టీవీలు ఉండేవి కావేమో. ఆర్థిక సహాయం చేయమని కోరినప్పుడు అవమానించిన వారే తిరిగి తన వద్దకు వచ్చినప్పుడు శాంతగుణంతో వారికి సహాయం చేశాడు. మరి మీరు కూడా శాంతగుణం అలవరుచుకుంటారు కదూ.